కీర్తన గ్రంథం నలభై అధ్యాయము నాలుగో వచనం ఒక మంచి మాట కనిపిస్తుంది. మరి అందరైతే మాటలు వింటున్నారో ప్రజలందరూ గమనించండి. దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో మనందరితో మాట్లాడుతున్నాడు. నువ్వు ఇల్లు లేదని బాధపడుతున్నావు, వ్యాపారం లేదని బాధపడుతున్నావు, వాహనాలు తిరగడానికి వాహనాలు లేవని బాధపడుతున్నావు, నాకు బంగారు ఆభరణాలు లేవని బాధపడుతున్నావు, నాకు మంచి పేరు ప్రఖ్యాతులు లేవని బాధపడుతున్నావు, నేను ధనవంతుడిగా ఎందుకు పుట్టలేదని నువ్వు బాధపడుతున్నావు కదా. నువ్వు బాధపడుతుంది నీ ధనం లేదనో, ఇల్లు లేదనో, వ్యాపారం లేదనో, ఆభరణాలు లేవనో, వాహనాలు లేవనో, పేరు ప్రఖ్యాతులు లేవనో కాదు. ఎందుకు బాధపడాలో తెలుసా? ఇగో ఒక్క మాట మనం చూద్దాం. కీర్తన గ్రంథం నలభై అధ్యాయము నలభై అధ్యాయము నాలుగు వచనం. గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు. నువ్వేమనుకుంటున్నావు? అయ్యో నాకు ఉండడానికి ఇల్లు లేదయ్యా, మంచి ఆల్టక్ పెట్టుకోలేకపోతున్నాను, టైల్స్ వేసుకోలేకపోతున్నాను, మంచి పెయింట్లు వేసుకోలేకపోతున్నాను, మంచి బంగళా కట్టలేక కట్టలేకపోతున్నాను, మంచి వ్యాపారం, మంచి బోటు కొనలేకపోతున్నాను, మంచి వలలు నేను చేయలేకపోతున్నాను, నా బిడ్డలకు పెళ్లి చేయలేకపోతున్నాను, నా కుమార్తెకి పెళ్లి చేయలేకపోతున్నాను, కుమారుడికి పెళ్లి చేయలేకపోతున్నాను, వారికంటూ ఒక బంగారు ఆభరణాలు నేను తరి నేను తయారు చేయలేకపోతున్నాను, వాళ్ళకి అమర్చలేకపోతున్నాను, నేను తిరగడానికి సైకిల్ కానీ లేదు, బండి కూడా లేదు, కారు కూడా లేదు, అయ్యో నా అంత దై దరిద్రుడు ఇంకా ఎవడన్నా ఉంటాడని నీ మట్టుకు నీవే నువ్వు తగ్గించేసుకుంటున్నావే. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆభరణం లేకపోవడము నువ్వు గొప్పవాడు, నువ్వు ధనం దరిద్రుడు కాదు. వ్యాపారం లేకపోవడంలో నువ్వు దరిద్రుడు కాదు. ఆభరణం లేకపోవడం అంత మాత్రం నువ్వు దరిద్రుడు కాదు. ఎప్పుడు దరిద్రుడు అవుతావు తెలుసా? ఇదిగో యెహోవాని విడిచిపెట్టి లోకానుసారంగా నువ్వు తిరుగుతున్నావు కదా, నిజమైన దరిద్రుడు అప్పుడు అవుతావు. మరి ఎప్పుడు ధనవు ధన్యుడు అవుతావు తెలుసా? యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. యెహోవాని నమ్ముకున్నవాడు ధన్యుడు. అదే కీర్తన గ్రంథం నలభై అధ్యాయం మొదటిని మనం నాలుగో వచనం మనం చదువుతున్నాం కదా, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, వాడు గొప్పోడు. ఆభరణ లేకపోయినా, ఇల్లు లేకపోయినా, వ్యాపారాలు లేకపోయినా, పేరు ప్రఖ్యాతులు లేకపోయినా, తిరగడానికి వాహనాలు లేకపోయినా, పూడు గుడిసెలో ఉన్న బరకలు కట్టుకున్నా, వస్త్రాలు వేసుకోవడానికి సరైన వస్త్రాలు లేకపోయినా అండి నువ్వు ధన్యుడువు, నువ్వు గొప్పోడువురా నాయన. నువ్వు నన్ను నమ్ముకున్నావు, నా ప్రేమను తెలుసుకున్నావు, నా గుణగణాలని తెలుసుకుంటున్నావు, ఎలా బ్రతకాలో తెలుసుకుంటున్నావు, నన్ను ఆరాధిస్తున్నావు, నీ పుట్టించిన వాడని నేనే అని నువ్వు గ్రహించావు, నువ్వు నిజమైన ధన్యుడురా అని దేవుడు మన ఒక స్వరము మనకి వినిపిస్తున్నప్పుడు, మన పక్షాన ఒక స్టేట్మెంట్, ఒక మంచి స్టేట్మెంట్ దేవుడు ఇస్తున్నప్పుడు నిజంగా ఎంత గొప్పదండి అది. ఇటు యెహోవాని నమ్ముకున్నవాడు ధన్యుడా? యెహోవాని మందిరానికి వస్తున్నవాడు ధన్యుడా? ఆయన పాటలు పాడుతున్నవారు ధన్యులా? ఆయన్ను ఆరాధన చేస్తున్నవారు ధన్యులా? ఆయన కొరకు ప్రార్థన చేస్తున్నవారు ధన్యులా? ఆయన వాక్యాన్ని వింటున్నవారు ధన్యులా? వారి దగ్గర ఇల్లు లేకపోయినా వారు ధన్యులేనా? వారి దగ్గర బంగారం లేకపోయినా వారు ధన్యులేనా? వారి దగ్గర వ్యాపారం లేకపోయినా వారు ధన్యులేనా? వారు తిరగడానికి వాహనాలు లేకపోయినా వారు ధన్యులేనా? అంటే బైబిల్ అంటుంది నిజం, మీరు ధన్యులు. యెహోవాని ఎవరైతే నమ్ముకుంటారో, యెహోవాని ఎవరైతే ఆశ్రయిస్తారో, యెహోవా మీద ఆనుకొని ఆధారపడి బ్రతుకుతారో వారందరూ నిజమైన ధన్యులు.